Reddy గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైతే మన దగ్గర ఉన్నారు. మరి రోజు యాక్టివ్ గా పాలిటిక్స్ లో కనపడడం లేదు. గెలిచే వరకు మాత్రమే భుజాల మీద వేసుకున్నటువంటి వ్యక్తి ఈ రోజు గెలిచిన తర్వాత ఎందుకు సైలెంట్ గా ఉన్నాడు అనే.
ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఎంపీ ఎలక్షన్లో కూడా అన్న మీ ఊరు డౌన్ ఉంది, అన్న మీ ఊరు పార్టీ వీక్ ఉంది, పార్టీ వీక్ ఉంది అంటే మేము చాలా ఛాలెంజ్ తీసుకొని కష్టపడి.
హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం అయితే దేవరకద్ర నియోజకవర్గ కేంద్రం దేవరకద్ర మండలం గుడిబండ విలేజ్ అయితే మనం ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు ఒకటే పార్టీని నమ్ముకొని, అదేవిధంగా ఈరోజు దేవరకద్ర కాన్స్టిట్యున్సీ గెలుస్తుందా ఓడుతుందా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనే అయోమయంలో ఒకటే పార్టీని నమ్ముకొని ఈరోజు జిఎంఆర్ గెలుపులో తన వంతు పాత్ర పోషించినటువంటి Srinivas Reddy గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైతే మన దగ్గర ఉన్నారు. మరి ఎందుకు ఈరోజు యాక్టివ్ గా పాలిటిక్స్ లో కనపడడం లేదు? గెలిచే వరకు మాత్రమే భుజాల మీద వేసుకున్నటువంటి వ్యక్తి ఈ రోజు గెలిచిన తర్వాత ఎందుకు సైలెంట్ గా ఉన్నాడు అనే కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఈరోజు ఎవరైనా సరే గెలిచిన తర్వాత జంపింగ్ జలాంగులు ఆ విధంగా జరుగుతూ ఉంటది. కానీ మీరు పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇదే పార్టీని నమ్ముకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎవరు లేకున్నా కూడా ఒంటరి పోరాటం చేసి ఈరోజు అయితే కార్యకర్తలను తయారు చేసి గ్రామంలో పట అధికారం లేకపోయినా అధికారం ఉన్నా ఇదే పార్టీని నమ్ముకొని మీరు యాక్టివ్ గా ఈరోజు జిఎంఆర్ని గెలిపించడానికి కీలక పాత్ర పోషించారు గ్రామంలో పట. కానీ ఎందుకు ఈరోజు గెలిచిన తర్వాత మీరు సైలెంట్ అయిపోయారు? కారణం ఏంది?
కారణం అంటే అన్న, మేము పంతొమ్మిది వందల తొంభై నుంచి పార్టీకే పనిచేస్తున్నాం. అప్పటి నుంచి తొంభై ఎనిమిది, ఎనభై ఐదు, ఎనభై తొంభై నుంచి కూడా ఇప్పటి వరకు ఉన్నాము. ఎమ్మెల్యే గారి గెలుపు కూడా ఫుల్ టైం వర్క్ చేసాం మేము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చేస్తున్నాం, రేపు కూడా చేస్తాం. పార్టీని నమ్ముకొని ఉన్నాం మేము, ఇదే పార్టీలో ఉన్నాం, ఇదే పార్టీలో ఉంటాం. మా జీవితమే కాంగ్రెస్, వేరే లేదు మాకు. ఎమ్మెల్యే సభ గెలుపుకు మేము ఫుల్ ప్రయత్నం చేసినాము, ఇల్లు తిరిగినాం, ప్రతి కార్యకర్తను హర్షించుకున్నాం. టీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది. డబ్బు రూపకంగా మందు, డబ్బులు, అధికారం అన్నీ మా మీద దండయాత్ర చేసేవాడు మేము తట్టుకొని నిలబడ్డది ఈ గ్రామంలో నేను ఉండా, నాతో పాటు పది మంది వేసుకొని తిరిగిన ఎమ్మెల్యే గారికి నేను ఎంత చేయాలో అంత చేసినా ఆయన గెలుపు మేమంతా ప్రయత్నం చేసినాం. ఆయన కౌంటింగ్ రోజు ఆయన కన్నా ఎక్కువ ఉత్కంఠ మేమే భరించినాం. ఆ లాస్ట్కు ఆయన గెలుపు మాకు సంభవించింది, అందరం సంతోషపడ్డాం. ఆ గెలుపులో మా గ్రామ ప్రజలు కానీ నాకున్న ఆరు సంవత్సరాల మన్వరాలతో యుక్తంగా ఆ రోజు డ్యాన్సులు చేసి పార్టీ గెలుపును అందరం సంతోషించినాం. అప్పటి వరకు బాగానే ఉంది. ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఎంపీ ఎలక్షన్లో కూడా అన్న మీ ఊరు డౌన్ ఉంది, అన్న మీ ఊరు పార్టీ వీక్ ఉంది, పార్టీ వీక్ ఉంది అంటే మేము చాలా ఛాలెంజ్ తీసుకొని కష్టపడి మండలంలో వచ్చిన లీడింగ్లో మొత్తం బీజేపీ గ్రామాలు వస్తే వచ్చిన రెండు విలేజ్లో మా విలేజ్ కూడా కాంగ్రెస్ లీడ్ వచ్చింది, ఎనభై ఓట్లు. ఈ ఊళ్ళో కాంగ్రెస్ పార్టీ రానికే నాతో పాటు ఇంకో పది మంది ముఖ్య కార్యకర్తలు నెట్టేసుకొని అందరం కలిసి ప్రయత్నం చేసి ఆ ఎంపీ కూడా మా గ్రామంలో మెజార్టీ తేవడం జరిగింది. దాని తదనంతరం ఎమ్మెల్యే సాబు రోజు కలవాలంటే మాకు వీలు అయింది, వీలు కాకపోయింది. గ్రామంలో ఉండే ప్రతి సమస్య పోలీస్ స్టేషన్ కానీ, రెవెన్యూ కానీ, పంచాయతీలు కానీ, మంచోడు చెడ్డోడు మేము అన్నిటికీ మేమే ఉన్నాము. మాకు కాలక్రమేణా రోజు రోజుకి ఎమ్మెల్యే మాకు ప్రయారిటీ తగ్గిస్తున్నాడు. ఆయన మనసులో ఏముందో మాకు తెలియదు. ఇంకా మేము వాళ్ళు ముందుకు పోతున్నారు, మాకు తెలుస్తలేదు. ఇంకా మాకు తెలియకుండా గ్రామ అధ్యక్షులు చేయడం ఎందుకు, సీనియర్ పార్టీ కార్యకర్త అనడం ఎందుకు, ఇవన్నీ మాకు తెలియకుండా ఎన్నో జరిగిపోతున్నాయి. మేము దానికి మనసు బాధగా ఎమ్మెల్యే గారిని కూడా ఈ నడుమ కలసడం లేదు, కలుస్తలేము,
అన్న ఇంకొక పాయింట్ అన్న, ఇప్పుడు ఓకే
ఇస్తలేడు. నా పని నేను చేసుకుంటున్నాను. ఆయన కొరకే నేను కాంగ్రెస్, ఆయన ఉన్న కాంగ్రెస్ ఉంటా, ఆయన పోయిన కాంగ్రెస్ ఉంటా. ఆయన అంటే ఎమ్మెల్యేగా మాకు గౌరవమే. కాకపోతే నన్ను గుర్తిస్తలే, నేను కూడా పోయి కలవడం మానుకున్నా.
ఓకే
నాకు ప్రయారిటీ ఇస్తే నేను కూడా పోతా, పోనది కాదు. ఇప్పటికి కాంగ్రెస్లో కూడా ఆయన మనిషిని, ఆయన పార్టీని కాదంటలేను. నాకున్న సిద్ధాంత ప్రకారం, నా సీనియర్ ప్రకారం ఆయన నన్ను గుర్తిస్తలేడు కాబట్టి నేను కూడా ఎంత ఉండాలో గంతే ఉంటాను. నాకు ఎంత ఉండాలో గదే లెక్కలు ఉంటున్నా. మీటింగ్ మీటింగ్ అంటూ నేను ఈ మధ్యలో అటెండ్ అయిపోతున్నాను.
నిన్ను నిన్ను గమనించేది నాయకుడు కాదు, నిన్ను గమనించేది ఈ గుడిబండ గ్రామ ప్రజలు. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు ఏమన్నా పిలుపు రాలేదా? ఎందుకంటే పది సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉన్నారు కదా, ఆ టైంలో మీకు ఏమన్నా పిలుపు వచ్చి పోకపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు? ఎందుకంటే కనువలు మార్చినంత ఈజీగా అయితే పార్టీలు అయితే మారుతా ఉన్నారు ఈ సమాజంలో, కానీ మీరు మారకపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
మేము సిద్ధాంతపరంగా కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలని ఒక దృఢ నిశ్చయంతోనే ఉన్నాము. అదే సిద్ధాంతంతోనే పార్టీకి పనిచేస్తున్నాము. దయాకర్ రెడ్డి మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నా, సీతమ్మ ఎమ్మెల్యే ఉన్నా, ఇంగోరున్నా ఇంగోరున్నా ఆల వెంకటేశ్వర రెడ్డి ఉన్నా గట్టిగా ఈ గ్రామంలో ఇరవై సంవత్సరాల నుండి పోరాటం చేస్తూనే ఉన్నాము. ఓడిపోయినా గెలిచినా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా నేను ప్రతి విషయానికి అన్నిటికీ నేనే ముందుకుండి యథా నుంచి ధైర్యం పెట్టుకొని ప్రజల కాంగ్రెస్ పార్టీ తరఫున కొట్లాడుతున్నా, పోరాటం చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ నా గుర్తింపును మాకు గెలిచిన ఎమ్మెల్యే నన్ను గుర్తిస్తలేడు. అదే మాకున్న బాధ. మేము ఆయన కలిసినా మాకు గుర్తింపు లేదు, ఎందుకని ఉద్దేశంతో ఆగిపోయినాం తప్ప వేరే ఏం లేదు. ఎమ్మెల్యే గుర్తించి పిలిచినాడే వదిలిపోతాం, లేకుంటే మా ఇంట్లో మేము ఉంటాం.
ఎలక్షన్ సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, మీరు పుట్టిన నేల ఈ గ్రామ ప్రజలకు ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారా?
గ్రామ ప్రజల కంటే ఇప్పుడు ప్రజెంట్ నేను ఏం చెప్తున్నా అంటే, ఇంతకు ముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో మా ఊరికి శాశ్వతమైన వర్కులు ఏం చేయలేవాళ్ళు.
ఓకే
ఒక బిల్డింగ్ కానీ, కంప్లీట్ ఒక రోడ్డు కానీ ఏది కూడా ఒకటి చేయలే. వాళ్ళు ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మా గవర్నమెంట్ వచ్చినాక ఈ గ్రామానికి ఇప్పుడు ప్రజెంట్గా కొత్తవి నాలుగు వందల చిల్లర రేషన్ కార్డులు అందరికీ మంజూరు అయినాయి, వస్తున్నాయి. నూట అరవై ఇల్లు కూడా శాంక్షన్ అయినాయి. ఇప్పుడు స్కూల్ బిల్డింగ్ కూడా మా పార్టీ వచ్చిన తక్షణం మా మా ఎమ్మెల్యే గారి చొరవతోనే స్కూల్ బిల్డింగ్ కూడా తొమ్మిది లక్షలు శాంక్షన్ చేసిండు. అదంతా కలర్ కానీ రిపేర్లు కానీ బాత్రూమ్ టాయిలెట్స్ అన్నీ చేయించినాం. ఇంకో రోడ్డు మా విలేజ్ నుండి గోవన్పల్లె వరకు రోడ్డు ఉంది, అది కూడా ఒక ఐదు లక్షలు శాంక్షన్ ఇచ్చిండు. వాళ్ళ గవర్నమెంట్లో పదేళ్ళు కూడా గుంతలు కూడా వేయలేదు, ఆ గుంతలు కూడా ఇవాళ మేము పూడుస్తున్నాం. మా గ్రామానికి ఇంకోటి రైతులు వెళ్ళే చెరువు కట్టబోతే ఒక రోడ్డు ఉంది, ఆ మన ఏం ఉపాధి పథకం కింద పెట్టి ఈ మధ్యలో ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేసినాం. ఇంకా కొన్ని మాకు సీసీ రోడ్లు వేసినాం, ఇంకా కూడా ఇస్తున్నాడు. మా పార్టీ వచ్చినాక డెవలప్మెంట్ అవుతుంది, బీసీ ప్లాట్లు ఇప్పిస్తాము, ఇండ్లు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం, అన్నీ ఇస్తున్నాం. ఇప్పుడు గవర్నమెంట్లో నడుస్తున్నది ఏంటంటే రైతు బంధు అనేది కొంత వెనక ముందు అవుతుంది తప్ప మిగతా ప్రోగ్రాం అన్నీ జరుగుతుంది. ఫ్రీ బస్సు నడుస్తుంది, ఉచిత కరెంటు నడుస్తుంది, సిలిండరు వస్తుంది. ఇప్పుడు మహిళలకు ఇచ్చేయాల్సిన ప్రయారిటీ అన్నీ ఇస్తున్నారు. ఇంకా రానిదంటూ ఏం లేదు. రానిది అంటే కొంతమంది రైతులకు ఒక దఫా వచ్చింది, ఇంకో దఫా కూడా వచ్చి ఆగిపోయింది, అది కూడా చాలా కావచ్చు. ఇప్పుడు మా గవర్నమెంట్ అనేది ఏం లేదు. అవతల గవర్నమెంట్ కేసీఆర్ దళితులకు మూడు ఎకరాలు ఇయ్యలే, మొదలు ముఖ్యమంత్రి దళితులే చేస్తాను అది చేయలే, డబుల్ బెడ్రూమ్ అది చేయలే, ఇవన్నీ వాళ్ళు కూడా చాలా చేయాలి. బీసీ వాళ్ళు కంప్లీట్ అన్నాడు ఇయ్యలే, ఇంకోటి అన్నాడు ఇంకోటి అన్నాడు. రేషన్ కార్డులు వాళ్ళ పది సంవత్సరాల గవర్నమెంట్ ఎక్కడ ఏ విలేజ్ ఎవరు కూడా ఇయ్యలే. మా గవర్నమెంట్ వచ్చిన తక్షణమే ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు మా మా పార్టీని పట్టుకొని వాళ్ళు మా పార్టీ వాళ్ళు బీజేపీ వాళ్ళు అందరూ వచ్చి అప్లికేషన్ చేసుకున్నారు. అందరికీ ఎదురు మేము సిద్ధంగా ఉన్నాం, ఎవరిని మేము కాదంటలేము, అందరికీ ఇస్తున్నాం. గ్రామ ప్రజలు కూడా ఏం చేయాలంటే ఈ విషయంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అందరికీ అన్ని సహకారాలు అందిస్తుంది కాబట్టి రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ కానీ అందరూ పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకొని ఆలోచించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిర్ణయం చేస్తే గ్రామాభివృద్ధి బాగుంటుంది. ఏ గ్రామం మా గ్రామమే కాదు, యాదైనా కూడా అన్ని గ్రామాలలో కాంగ్రెస్ రూలింగ్ ఉంది కాబట్టి ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి దానికి సంబంధించినట్లు మీరు ముందుకు వస్తే మీకు కూడా అవకాశాలు అన్ని దొరుకుతాయి. ప్రజలు బాగుంటారు, గవర్నమెంట్ బాగుంటుంది, అన్ని రంగాల్లో ముందుకు వెళ్తామని మేము ఆశిస్తున్నాం.